హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈ ఇప్పటి రోజుల్లో అయితే అందరూ నార్మలే కదండి. బ్రష్ ఒకటి తీసుకోవటం, అలాగే పేస్ట్ తీసుకొని మనం నాతో సహాలండి తోమేసుకుంటూ ఉంటాము. మనం పాత రోజుల్ని మర్చిపోయి చాలా రోజులు అయిపోయింది అసలుకి. అప్పటి రోజుల్లో ఇలాగా యాపపుల్లలతోటి అలా తోముకునే వాళ్ళు కదా, చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు అనమాట. పళ్ళు కూడా చాలా గట్టిగా అలా ఉండేవి, పంటి సమస్యలు కూడా ఎక్కువ లేకుండా ఉండేవండి అప్పుడు. ఇప్పుడు మనం వాడే పేస్టులను బట్టి కూడా మనకి రకరకాల పళ్ళకు సంబంధించినవి కూడా ఎన్నో రకాల జబ్బులన్నీ కూడా వస్తున్నాయిలేండి. ఇంకా నేను చాలా రోజుల తర్వాత ఒకసారి యాపపుల్లతో అయితే బ్రష్ చేసుకోవాలి అనేసి ట్రై చేస్తున్నాను. మనం అప్పుడప్పుడు ఇలా పాతవి మర్చిపోకుండా కనుక చేసుకుంటూ ఉన్నట్లయితే కొంతలో కొంతైనా సరే మన ఆరోగ్యాన్ని మనం కాస్త కాపాడుకోవచ్చండి. ఈ చేదు అనేది మనకి చాలా అవసరం. అప్పట్లో కొంతమంది యాపది లేత ఇగురు కూడా తినేవాళ్ళంట. ఇప్పట్లో అసలు తినేవాళ్ళంట అని చెప్పుకునే రోజులు వచ్చేసాయి, కానీ తినడం అనేది అస్సలు పూర్తిగా మర్చిపోయాము. ఇప్పటి నుంచి అయినా సరే మనం మార్నింగు టిఫిన్ చేయడానికంటే కూడా ముందు ఆ వేప చెట్టులోని లేత ఇగురు కనుక మనం తీసుకున్నట్లయితే అది తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలా చేసుకుంటూ ఉంటే మనం ఇప్పటికి కూడా కాస్తైనా సరే మనం ఆరోగ్యాన్ని అనేది కాపాడుకోవచ్చు. సో అందుకోసం నేను ఇక్కడ ఇవాళ వేప పుల్లతోటి అయితే తోమేసుకొని ఇక్కడి నుంచి అప్పుడప్పుడు కొంచెం వేప ఇగురు కూడా తిందాము అనేసి అనుకుంటున్నానండి. ఈ వేప ఇగురు తినడం వల్ల కడుపులో మనకి నును పురుగులు లాంటివి ఏమన్నా ఉంటే కూడా అలాంటి వాటిలన్నిటికి కూడా చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. సో మనం కూడా అలాంటివన్నీ వింటూ అవి పాటించగలిగితే కనుక చాలా మనకి ఉపయోగకరంగా ఉంటుంది. సో అప్పుడప్పుడు వారంలో ఒకసారైనా సరే మనం ఇలా వేప పుల్లతోటి పుల్ల తోముకోవడం అనేది మనకి చాలా శ్రేయస్కరం అండి. అలాగే ఇప్పట్లో అంతా ఇలా పంపులు అవి కొట్టకుండా ఉండడం వల్లే జబ్బులు అనేవి చాలా ఎక్కువ అయిపోతూ ఉంటాయి. చూడండి, ఇలాగా మనం ఈ పంపుతో నీళ్లు కొట్టుకోవడం అలాంటి పనులు కనుక చేసుకున్నట్లయితే హెల్త్ చాలా మంచిదండి. మనకి ఎక్కువ లావు అయిపోతూ ఉంటారు కదా, పనులు అనేవి తక్కువ అయిపోబట్టి మనకి ఎక్కువ శాతంగా లావు అనేది వచ్చేస్తూ ఉన్నారు. ఇలాంటి పనులన్నీ చేసుకుంటూ పంపు కొట్టుకుంటూ ఇలా కష్టంగానే చేసుకుంటున్నట్లయితే మనకి ఎక్కువ లావు కూడా మనం అవ్వమండి అస్సలకి. సో అప్పుడప్పుడైనా సరే ఇలా చిన్న చిన్న వాటిల్లో అయినా సరే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలనేసి మీ అందరికి కూడా చెప్తున్నానండి. బాయ్ అండి.